నా రైతులందరికీ నమస్కారం. నా ఈరోజు వచ్చేసి మనం మన టమాటా తోటలో ఉన్నాం. ఇది వచ్చేసి టమాటాల శాంపుల్ అయినప్పటి నుంచి మనం అయితే పద్నాలుగు కోతలు అయితే కాయలు కోయడం జరిగింది. ఈ రోజు పద్నాలుగో కోత అయితే కాయలు కోస్తానన్నా. ఈ రోజు సాయంకాలం మార్కెట్కి తీసుకెళ్తాము. మన టమాటాలు అయితే ఆరో నెల ఫస్ట్ ప్లాంటేషన్ చేసినాం కదా, ఇప్పుడు వచ్చేసి పద్నాలుగు కోతలు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఐదు వందలకి అయితే రేటు తగ్గింది లేదని అంతా ఫోర్ సెవెంటీ పైన మన కాయలు అయితే టమాటాలు అయితే అమ్మినాయి. అప్పుడు అంతా యావరేజ్ రేట్ అంతా ములకల చెరువు అంతా ఆరు వందల లోపల అమ్ముతానండి. మన కాయలు ఎప్పుడు టాప్ రేటే వినాయి ఇంతవరకు కూడా. ఇప్పుడు కూడా మన కాయలు అయితే దేవుని దయ వల్ల రేట్ పోవడం వల్ల ములకల చెట్టు వెయ్యి రూపాయలు అమ్మడం వల్ల ఈ పొద్దు కూడా ఆరు వందలు అమ్ముతాయన్న. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఆరు వందలు అమ్మినాయి కాయలు. దానికి వచ్చిన సీక్రెట్ ఉంది. ఆ సీక్రెట్ ఏమంటే మేము లాస్ట్ వరకు కూడా సైజులు బాగా మెయింటైన్ చేసినాము. తోట ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా సైజ్ ఫస్ట్లో కాయలు ఎక్కువ కాయడం వల్ల సైజు కొంచెం వన్ సైజ్ ఉండింది, కానీ లాస్ట్ కాయలు తగ్గే కొద్దీ సైజ్ అయితే బాగా మెయింటైన్ చేసినాము. కోత కోతకి డ్రిప్ మూట అయితే సున్నా సున్నా యాభై డ్రిప్ మూట అయితే మనం అయితే ప్రతి కోతకైతే వదులుతా వచ్చినాము. ఎందుకంటే నాలుగు కోతల వరకు అయితే ఆకు బాగుండింది, తర్వాత ఆకు తగ్గిపోయింది మాకు. ఆకు తగ్గిపోయినప్పుడు ఏం చేసినామంటే ఐదో కోత నుంచి జీరో జీరో ఫిఫ్టీ డ్రిప్ మూట ఒకటి ఫైవ్ కేజీస్ కాయ తెచ్చేది. ఇది వచ్చేసి పదహారు వేల నాలుగు పది గంటల పేపర్ వేసి పెట్టినాము ఒకటి ముక్కాలు ఎకరాలు. దీనికి వచ్చేసి మనం అయితే ప్రతి కోతకి ఒక ఇరవై ఐదు కేజీల బ్యాగ్ అయితే వదిలేస్తాను. రెండు వేల చిల్లర పడతా అంటే మూట అయితే మనం అయితే తెచ్చి వదిలేమాట. అంటే జీరో జీరో ఫిఫ్టీ అనే డ్రిప్ మూట అయితే వాటర్ సాలబుల్ మనం డ్రిప్పుల్లో వదిల వదిలినాం కదా. ఇది వచ్చేసి ఐసీఎల్ కంపెనీ మనం అయితే వదిలినాము. ఇప్పుడు ఇది మెయిన్గా వచ్చేసి నాలుగు కోతలు అయిన తర్వాత మనం కూలింగ్ పేపర్ వేసుకున్నాం. మేమైతే అప్పుడు ఆరో నెలలో పెద్దగా ఎండలు ఏం లేవు, అంటే ఎండలు ఉన్నాయి కానీ వర్షాలు పడినాయి. తర్వాత అందరూ సిల్వర్ వేసుకున్నారు, కానీ మేము వైట్ వేసుకున్నాం. వైట్ వేసుకోవడం వల్ల ఏమైందంటే మా చెట్లు ఆకు అయితే బర్న్ అయిపోయింది. అంతా ఆకు బర్న్ అయిపోవడం వల్లనే మేము ఈ ఎరువు అయితే ఎంచుకున్నాము. మీరైతే ఇట్లా జీరో జీరో ఫిఫ్టీ ఎరువు అయితే మీ తోటలో ఆకు టమాటాకు బాగుండి పోపింది అంతా బాగుండి చెట్టు గ్రోత్ ఉంటే ఈ ఎరువు అయితే వదలద్దండి. ఎందుకంటే ఈ జీరో జీరో ఫిఫ్టీ అనే డ్రిప్ ఎరువు వదిలిన తర్వాత చెట్టు ఏ మందు వదిలినా తీసుకోవడం వల్ల జీరో జీరో ఫిఫ్టీకి సంబంధించిన ఎరువులే వదులుకోవాలి మనము. అది లిక్విడ్ కావచ్చు, స్ప్రే కావచ్చు, మనం డ్రిప్ డ్రిప్పుల్లో కావచ్చు, ఏది వదిలినా కూడా ఆకులు తగ్గిపోతే కట్టికి తీసుకోవాల్సిన ఎరువు మాత్రం, అంటే అది ఓన్లీ టమాటా కట్టి తీసుకుంటుంది ఆ ఎరువుని, ఆకు అయితే తీసుకోదు. ఉన్న ఆకు కూడా బర్న్ అయిపోతుంది. మీరు కంపల్సరీ చూసుకోండి. ముఖ్యంగా మేము ఏం చేస్తామంటే జీరో జీరో ఫిఫ్టీ ఎరువు అయితే మనం నాలుగో కోతకు స్టార్ట్ చేసి వదిలినాం కదా, అప్పుడే ఇంకో పని కూడా చేసినాం. ఏడో కోత వచ్చేందుకు మేమైతే yabam కంపెనీ వాళ్ళది జీరో సున్నా సున్నా మూడు యాభై యాభై, అదేవిధంగా టెక్నికల్ ఇది వచ్చేసి లిక్విడ్ వస్తుంది అనమాట. ఒక లీటర్ వస్తుంది. ఒక లీటర్ వచ్చేసి మామూలుగా ముందు స్ప్రే చేస్తాం ఒక బ్యారెల్కి. ఒక లీటర్ వచ్చేసి ఈ జీరో జీరో ఫిఫ్టీ అనేది కానీ సున్నా మూడు యాభై యాభై కానీ పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఇది వచ్చేసి yabam కంపెనీ వాళ్ళది లిక్విడ్ వస్తుంది. ఒక లీటర్ బాటిల్ వస్తాయి ఇవి, హాఫ్ లీటర్ లీటర్ బాటిల్ వస్తాయి. ఈ లిక్విడ్ ఎత్తుకుని వేసి వన్ ఒక లీటర్ నీళ్ళకి వచ్చేసి మూడు ఎంఎల్ మిక్స్ చేసుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే కాయలు అయితే చిగురు వస్తాయి. ఇది ఏ టైంలో స్ప్రే చేయాలంటే ఈరోజు టమాటాలు పెరిగేసినాము, ఈ టమాటాలు ఈరోజు పెరిగేసి మార్కెట్ తీసుకెళ్తాం కదా, మాకు ఆ రోజు టమాటాలు మాగిపోయినటువంటి తెంపేసిన తర్వాత ఆ రోజు కొట్టినా పర్వాలేదు, లేదంటే మరుసటి రోజు కొట్టినా కూడా కొట్టిన తర్వాత రెండు రోజులు అయితే గ్యాప్ ఇవ్వాలన్నా, రెండు రోజులు గ్యాప్ ఇస్తే మీ మీ తోటలో వంద బాక్సులు క్రేట్లు వేయడుకుంటే ఖచ్చితంగా నూట ఇరవై ఐదు అంటే వందకి ఇరవై ఇరవై బాక్సులు ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏమి కాయల సైజ్ వస్తాయన్నమాట. మనం డైరెక్ట్గా ఈ yabam కంపెనీ సున్నా సున్నా మూడు యాభై యాభై జీరో ఫిఫ్టీ ఫిఫ్టీ, అదేవిధంగా జీరో ఫిఫ్టీ సున్నా సున్నా యాభై, అదేవిధంగా పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఇదంతా లిక్విడ్లో వస్తుంది. ఈ లిక్విడ్ స్ప్రే చేసుకోవడం వల్ల కాయల సైజ్ వస్తాయి. అదే కానీ ఈ లిక్విడ్ని మనం స్ప్రే కాకుండా డ్రిప్పుల్లో కూడా వదలచ్చు. ఎంత వదలాలంటే ఒక లీటర్ వచ్చేసి ఒక ఎకరాకు వదలాలా. ఇదే కాకుండా వలగ్ర వలాగ్రా వాళ్ళది కూడా ఉందినా, ఇది వచ్చేసి ఐదు పదహైదు ముప్పై ఐదు అంటే ఫైవ్ ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్. ఇది ఐదు గ్రాములు వచ్చేసి స్ప్రే చేసుకోవడానికి వాడుకోవాలా. దీంట్లోనే వలగ్రహాలలోనే ఇంకోటి ఉంది, ఏమంటే ఐదు పదహైదు నలభై ఐదు ఉంది, ఫైవ్ ఫిఫ్టీన్ ఫార్టీ ఫైవ్. ఇది కూడా లీటర్కి వచ్చేసి ఐదు గ్రాముల చొప్పున అయితే మనం అయితే స్ప్రే చేసుకున్నట్లయితే ఇదంతా కూడా టమాటా ఆకు లేదు లేదనుకున్న తోటలో టమాటా ఆకు లేదనుకున్న వాళ్ళు మాత్రమే స్ప్రే చేసుకోవాలా. టమాటా తోటలో ఆకు ఉందంటే ఆకు ఉన్న, ఫ్లవర్ ఉన్న, ఫ్రూట్ ఉన్న దీన్ని వదిలితే చెట్టు దెబ్బతింటుంది. ఇది స్ప్రే చేసినాక కానీ జీరో జీరో ఫిఫ్టీ డ్రిప్పర్ వదిలినాక వదిలినాక కానీ మనం ఒకవేళ పదమూడు సున్నా నలభై ఐదు కానీ యాభై రెండు ముప్పై నాలుగు కానీ డ్రిప్పర్ వదిలి పైన చిగురు తెప్పిద్దాము, బొక్కలు పెట్టి మూటలు వేసి భూమికి వేసి చెట్లు కాయ కాయలు కాపేద్దామంటే కుదరదు. అవంతా లేవు అవకాశాలు. మన తోటలో ఆకు లేదు, కాయ చాలా ఉంది అనుకున్నప్పుడు వదులుకోవాలా. తక్కువ కాయలు ఉన్నా కూడా సైజు బాగా వస్తాయి. ఇప్పుడు పదమూడు కోత మేము పెరుగుతాన్నా కూడా పదమూడు పద్నాలుగు కోతలు అయినప్పటికి కూడా మా దాంట్లో కాయలు అయితే ఫుల్గా సైజు ఉన్నాయి. ఇంకో విషయం ఉందినా, జెటాల్ కంపెనీ వాళ్ళు కూడా ఉంది ఏమి స్ప్రే చేయడానికి సైజు ముందు, అది వచ్చేసి జీరో నైన్ ఫార్టీ సిక్స్. ఇది వచ్చేసి లీటర్కి వచ్చేసి ఐదు గ్రాముల చొప్పున అయితే మనం స్ప్రే చేసినట్లయితే దీంతో కూడా రిజల్ట్ ఉంది. ఏ మందు కూడా ఆకు లేనప్పుడు, ఆకు తగ్గిపోయింది, టమాటా కట్టి మాత్రమే ఉంది, కాయలు ఫుల్గా ఉన్నాయి, ఆకు బర్న్ అయింది, ఈ వాతావరణాన్ని బట్టి కొన్ని కొన్ని జబ్బులు వస్తాయి. బూడిద వచ్చినప్పుడు, పాంసార వచ్చినప్పుడు మనం వైట్ పేపర్ వేయడం వల్ల ఇలా అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా టమాటా తోటలో ఆకు తక్కువ అవుతుంది, కాయలు ఉంటాయి. కాయలు ఉన్నప్పుడు మనం ఏ డ్రిప్పర్ వదిలినా తీసుకోవద్దు. అంటే పదమూడు సున్నా నలభై ఐదు వదిలినా, యాభై రెండు ముప్పై నాలుగు వదిలినా, ఇంకా వేరే కాంప్లెక్స్ వేసినా కూడా చెట్టు తీసుకోలేని పరిస్థితిలో ఉంటుంది. ఏరంతా కూడా మొద్దుబారిపోయి ఉంటుంది. ఆ చెట్టు ఆ వాతావరణానికి సెట్ అయిపోయి ఏం సైజ్ అనేది రాదు మనం ఏ మందు వదిలినా కూడా. అలాంటప్పుడు మనం ఈ దార ఎంచుకున్నట్టయితే ఇది ఇది ఓన్లీ సైజ్ మాత్రమే కాబట్టి కంపల్సరీ కట్టు ఉంటే చాలు. టమాటా చెట్లో ప్రాణం ఉంటే కట్టు ఉంటే కాయ ఉంటే చాలు, దీంతో అయితే కాయలు అయితే సైజ్ వస్తాయి. ఉదాహరణకు నేనే వదిలినాను, నేనే కొట్టినాను, నా కాయలే సైజు ఉన్నాయి. ఈ రోజు కూడా పదమూడు పద్నాలుగు కోతలు అంటే మార్కెట్లో చూడండి ఏం రేటు పోతాయి, ఎట్లున్నాయి కాయలు అని. ఈ రోజు కూడా మార్కెట్లో కాయలు మనం అయితే పెరుక్కొని పోతున్నాము. మంచి సైజులు ఉన్నాయి, రెండు మూడు కోతలు ఉన్న సైజులు అయితే ఉన్నాయి. మా టమాటాకాయలు అయితే మూడో కోత నాలుగో కోతలో ఈ పొద్దున్న సైజులు లేవు. అప్పుడు కాయలు ఎక్కువ ఉండడం వల్ల మేము ఈ ముందు కొట్టడానికి కుదరలు ఆకుండింది కాబట్టి తోటలో మీరు కంపల్సరీ మిస్ అవ్వద్దన్న. ఈ టమాటా రేట్లు ఈ బుద్ధి చూసుకుంటే కూడా పద్నాలుగు యాభై అమ్మిందంట మదనపల్లి టమాటా మార్కెట్. ఈ పద్నాలుగు యాభై అమ్మినప్పుడు కొంచెం సైజు పెరిగే కొద్దీ మన మార్కెట్లో రేటు పెరుగుతుంది కదా. గోలీ అయిపోతే పెద్దగా పోదు, మన కాయలు సరిసిరావు, క్రేట్ లేక ఎన్ని కాయలు పెరిగినా కూడా క్రేట్ నిండదు. అదే కానీ కొంచెం సైజు ఉంటే కొంచెం బెటర్ ఆప్షన్ కదా. అందుకనే సార్ రైతులకు మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని అయితే మనం అయితే అనుకున్నాము, ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్.